ప్రశాంతమైన పుంగనూరు పట్టణంలో తొమ్మిది రోజుల ముందు ఆఫియా అనే చిన్న ఏడేండ్ల అమ్మాయి మిస్సింగ్ అవడము, దాని తర్వాత మర్డర్ అయ్యి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో తేలడము అన్నీ కూడా చూసాం. చాలా బాధాకరము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కుటుంబాన్ని పరామర్శించి న్యాయం కోరతానని చెప్పిన రెండో రోజే మంత్రులందరూ కూడా రావడము, కేసు కూడా ఒక కొలికి రావడము, ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాము. ఇదే ఇంట్రెస్ట్ మొదటి రోజే ఉండింటే బహుశా పాప ప్రాణాలు మనం ప్రాణాలతో కాపాడిండొచ్చు అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను.